ఈరోజు దేవుని ఉపదేశం, జారత్వం అంటే ఏమిటి? జారత్వం అంటే పెండ్లైన ఆడది లేక మగాడు వేరొక వ్యక్తితో సంభోగం జరపడమే. బైబిల్లో ఒక సందర్భం విందాం. మోయాబీయులతో ఇజ్రాయేలీలు శరీర సంభోగం జరిపారు. ఫలితంగా దేవుడు వారిని చంపాడు. ఒక్క పురుషుడికి ఒకే భార్య ఉండాలి, ఒక్క స్త్రీకి ఒకే భర్త ఉండాలి. ఇదే దేవునికి ఇష్టం. ఒక సంభాషణ విందాం. ఒక పూల రంగడు ఉన్నాడు, ఒక పాండురంగడు ఉన్నాడు. పూల రంగడు పాండురంగడితో అంటున్నాడు, ఏమని? అబ్రహాంకి ముగ్గురు భార్యలున్నారు, మోషేకు ఇద్దరు భార్యలున్నారు, నాకు కూడా ఇద్దరు ఉంటే తప్పేంటి అంటున్నాడు. పాండురంగడు హెచ్చరిక చేస్తున్నాడు, ఒరేయ్ దరిద్రుడా, ఆ అజ్ఞాన కాలాలలో దేవుడు చూచి చూడనట్లున్నాడు కదా. యేసు తర్వాత వీటన్నిటికీ చెక్కు పెట్టాడు దేవుడు.